హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. గత వీడియోలో జ్యోతిష్యము, జ్యోతిష్ శాస్త్రము అంటే స్థూలంగా పార్ట్ వన్లో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు పార్ట్ టూలో గ్రహచారం, గ్రహములు చరించుట. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, ఆయన్ని కుజుడు అంటారు, బుధుడు, గురువు బృహస్పతి అంటారు, శుక్రుడు, శని శనైశ్చరుడు అంటారు. శని శనైశ్చరుడు, శనైశ్వరుడు, శని భగవానుడు కాదు, శనైశ్చరుడు, రాహువు, కేతువు, తొమ్మిది గ్రహాలు. సూర్యగ్రహం చుట్టూ మిగతా గ్రహాలు సంచరిస్తుంటాయి. భూమి చుట్టూ చంద్రుడు సంచరిస్తుంటాడు. భూమి కూడా సూర్యుని చుట్టూ సంచరిస్తూ ఉంటుంది. మూడు వందల అరవై డిగ్రీల సర్కిల్ను పన్నెండు భాగాలుగా విభజించారు. ఒక్కొక్క భాగానికి ముప్పై డిగ్రీలు. ఆ ముప్పై డిగ్రీలు, మొదటి ముప్పై డిగ్రీలు మేషరాశి, రెండవది వృషభ రాశి, మూడవది మిథున రాశి, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనుసు, మకరము, కుంభము, మీనము. ఇలా పన్నెండు రాశులు, ఒక్కొక్క రాశికి ముప్పై డిగ్రీలు, మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు. ఈ తొమ్మిది గ్రహాలు కూడా వాటి వాటి నియమిత కక్ష్య కాల పరిమాణం ప్రకారంగా సంచరిస్తూ ఉన్నప్పుడు ఈ మూడు వందల అరవై డిగ్రీల సర్కిల్లో ఎక్కడో ఒక రాశిలో ఉంటూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు అవి రెండు గ్రహాలు ఉండవచ్చు ఒక రాశిలో, మూడు గ్రహాలు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు. మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలకి నాలుగు పాదాలు, మొత్తం నూట ఎనిమిది పాదాలు. ప్రపంచంలో జన్మించినటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి మానవుడి నామధేయాలు, పేర్లు ఈ నూట ఎనిమిది పాదాలకు మాత్రమే లింక్ అయి ఉంటాయి. అంటే ఏదో ఒక పాదం అయి ఉండాలి. ఇరవై ఏడు నక్షత్రాలు ఏదో ఒక నక్షత్రం అయి ఉండాలి. ఇరవై ఏడు నక్షత్రాలు ఏదో ఒక నక్షత్రం అయినప్పుడు తొమ్మిది పాదాలకు ఒక రాశి అన్నప్పుడు ఏ తొమ్మిది పాదాల్లో వారి నామధేయం వస్తుందో, వారి పేరు వస్తుందో వారికి ఒక రాశి వస్తుంది. అలా తెలుగు రాష్ట్రాల్లో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఉన్నవారందరూ కూడా నూట ఎనిమిది పాదాల్లో ఏదో ఒక పాదము, ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రము, పన్నెండు రాశులలో ఏదో ఒక రాశి కలిగి ఉండాలి. గ్రహచారం అన్నప్పుడు గురువు మేషరాశిలో ఉన్నాడు, వృషభ రాశిలో ఉన్నాడు, మిథున రాశిలో ఉన్నాడు. ఆ విధంగా ఒక్కొక్క రాశిలో సంచరిస్తున్నాడు. శనైశ్వరుడు ఒక రాశిలో సంచరిస్తున్నాడు, మిగతా గ్రహాలు సంచరిస్తున్నాయి. అయితే మనము ఈ గ్రహచార ఫలితం చూసినప్పుడు, అంటే గ్రహచారం అంటే గ్రహము చరించేటువంటిది. ఈ రాశి నుంచి ఈ రాశికి వచ్చాడు, ఈ రాశి నుంచి ఈ రాశికి వచ్చాడు. ఉదాహరణకి నాది మేషరాశి అనుకుందాము. గురువు ఏ రాశిలో ఉన్నాడు? ప్రస్తుతము వృషభ రాశిలో ఉన్నాడు. శని కుంభరాశిలో ఉన్నాడు. అంటే మేషరాశి వారికి గురువు రెండవ స్థానంలో ఉన్నాడు, శని పదకొండవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి మేషరాశి వారికి గురువు రెండవ స్థానంలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడు, శని పదకొండవ స్థానంలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడు. అలాగే వృషభ రాశికి వచ్చేసరికి వృషభ రాశి వారికి గురువు జన్మస్థానం అవుతుంది, శని పదవ స్థానం అవుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి గురువు జన్మస్థానంలో ఏ ఫలితం ఇస్తాడు, శని దశమ స్థానంలో ఏ ఫలితం ఇస్తాడు. ఈ విధంగా పన్నెండు రాశుల వారికి గురు ఫలితాలు, శని ఫలితాలు, మిగతా గ్రహ ఫలితాలు ఉంటాయి. ప్రపంచంలో ఉండే జనాభా మొత్తము వన్ బై ట్వెల్త్. భారతదేశ జనాభా తీసుకుంటే నూట ఇరవై కోట్ల జనాభా అనుకున్నప్పుడు సరాసరిగా మేషరాశి వారు పది కోట్లు, వృషభ రాశి వారు పది కోట్లు, మిథున రాశి వారు పది కోట్లు, కర్కాటక రాశి వారు పది కోట్లు, సింహరాశి వారు పది కోట్లు, అలా మీన రాశి వరకు ఒక్కొక్క రాశికి యావరేజ్లో పది పది కోట్ల జనాభా ఉంటారు. మరి గ్రహచారము గ్రహము సంచరించినప్పుడు ఉదాహరణకి మేషరాశి వారికి రెండవ స్థానంలో గురు సంచారము, పదకొండవ స్థానంలో శని సంచారం జరుగుతుంది అన్నప్పుడు పది కోట్ల మందికి ఒకే విధమైన ఫలితాలు ఉంటున్నాయా? ఉండటం లేదు. వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారము, దశమస్థానంలో శని సంచారము అంటే పది కోట్ల మందికి ఒకే విధమైన ఫలితాలు ఉంటున్నాయా? ఉండటం లేదు. కన్యారాశి వారికి ఆరవ స్థానంలో శని బాగా ఉంది, మంచి సంచారము. మరి పది కోట్ల మంది కన్యారాశి వారికి ఒకటే విధమైన ఫలితాలు ఉంటున్నాయా? ఉండటం లేదు. ఇవన్నీ కూడా గ్రహాలు సంచరించేటప్పుడు ఆయా రాసుల వారికి ఇచ్చేటువంటి ఫలితాలు. ఆ ఫలితాలు యథాప్రకారంగా చెప్పిన ప్రకారంగా జరగాలని లేదు. ఎందుకంటే అవి సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయా ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఉదాహరణ చెప్పాలి అనుకుంటే ఎండాకాలంలో ఎండ కొడుతుంది, మధ్యాహ్నం పూట ఎండ బాగా ఉంటుందని తెలుసు. ఆ సమయంలో ఏ రాశి వారు పోయినా, ఏ రాశి వారు బయటికి వెళ్ళినా సరే, మేషరాశి వారు వెళ్ళినా, మీనరాశి వారు వెళ్ళినా, కన్యారాశి వారు వెళ్ళినా, వృషభ రాశి వారు వెళ్ళినా అందరికీ ఒకే విధమైనటువంటి ఎండ తీవ్రత ఉంటుంది తప్ప ఒక రాశి వారికి తక్కువ, ఒక రాశి వారికి తక్కువ ఎక్కువ ఉండదు కదా, సమానంగా ఉంటుంది. కానీ ఎవరైతే గొడుగు వేసుకొని వెళ్తారో వారికి ఎండ తీవ్రత తక్కువగా ఉంటుంది. ఎవరైతే ఏసీ కారులో వెళ్తారో వారికి తీవ్రత తక్కువగా ఉంటుంది. ఎవరైతే నడిచి వెళతారో వారికి ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే చెప్పులు లేకుండా వెళ్తారో వారికి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ముందు చెప్పుకున్నట్లుగా ఈ పది కోట్ల జనాభాకి ఒక రాశి వారికి ఒకే విధమైన ఫలితాలు ఉన్నా కూడా వారు చేసే కర్మ ఫలితం ఏదుందో, కర్మ ఫలితం అంటే గొడుగేసుకోవడము, ఏసీ కార్లో వెళ్ళడము, ఆటోలో వెళ్ళడము, చెప్పులు లేకుండా వెళ్ళడము, నెత్తిన గుడ్డ వేసుకుని వెళ్ళడము ఉన్నాయి కదా, ఇవన్నీ కర్మ ఫలితాలు. పది మంది వెళుతున్నారు పన్నెండు గంటలకి ఎండాకాలంలో ఏప్రిల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకి.
ఇలా పది మంది పది రకాలుగా వెళుతున్నప్పుడు అందరికీ ఒకే విధమైన ఫలితాలు ఉంటున్నాయా? ఉండటం లేదు. ఎందుకంటే వారి కర్మ ఫలితంగా ఫలితంలో మార్పు వస్తుంది. అలాగే గ్రహచారం ప్రకారంగా గ్రహాలు మారినప్పుడు పది కోట్ల మందికి యావరేజ్లో భారతదేశంలో చెప్పుకున్నప్పుడు ఒకే విధమైన ఫలితాలున్నా కూడా వీరు చేసుకునేటువంటి పుణ్యకర్మ, ధర్మము, ధర్మ ప్రవర్తన, న్యాయ ప్రవర్తన, ఇతరులకు సహాయం చేసేటువంటి గుణాలు, దాన గుణాలు ఏవైనా సరే ఇటువంటివి కనిపించినటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఇతని ప్రవర్తన ఏదుందో ఈ ప్రవర్తన వల్ల ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాల తీవ్రత, ఇంటెన్సిటీ తక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రహచారం ప్రకారంగా అందరికీ ఏలినాడు శని అనగానే ఒకే విధంగా ఉండదు. అష్టమ శని అందరికి ఒకే విధంగా ఉండదు. అర్ధాష్టమ శని అందరికి ఒకే విధంగా ఉండదు. అలాగే గురువు మధ్యస్థానంలో ఉన్నాడు, ఏం చేసినా చెల్లుతుంది. శని మధ్యస్థానంలో వేసినా ఏం చేసినా చెల్లుతుంది అంటే అలా కూడా ఉండదు. అదంతా కూడా మళ్ళీ వ్యక్తిగత ప్రవర్తన, కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఇదంతా గ్రహచారం. ఇక జాతకం అంటే ఏంటి మూడో భాగంలో తెలుసుకున్న ప్రయత్నం మనం చేద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.